చెప్పలేకున్నాను.
ఉమ్,
ఆ, కొంతమంది మత పరమైన అటువంటి మాటలు చెప్పి అమాయకులను ఉమ్, మార్చేస్తున్నారు.
ఉమ్. అవును
కాబట్టి మీరు సాక్షాత్ ఆ శ్రీమన్నారాయణుడిగా అవతరించి అందరిలో మార్పు తెస్తున్నారు.
నాయనా నాయనా నాయనా
ఇంచుమించు ఆ, మీ సేవ చాలా గొప్పది.
నాయనా నాయనా
ఆ, ఆ, చాలా గొప్పది. మీరు మిమ్మల్ని కలవాలి.
ఆ, నాయన కలుద్దాం.
మీరు మాది కలికిరి కాబట్టి మీరు మా కలికిరి దగ్గర ఎప్పుడు వస్తారో నాకు తెలియదు.
తిరుపతే, మాది తిరుపతే, మా తిరుపతే.
తిరుపతి
ఆ,
ఆ, స్వామీజీ మీతో కలవాలి స్వామీజీ.
నాయనా
నిజంగా మీ పాదాలు ఒకసారైనా తాకాలి.
నాయనా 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 నాయనా
ఆ, అబ్బా చాలా గొప్పవారు మీరు. ఎంత సేవ చేస్తున్నారు. మీ మాదిరి అందరూ అందరికీ మార్పు వస్తే
నాయనా
ఆ, చాలా బాగుపడతారు జనాలు.
నాయనా నాయనా
ఆ, ఇలాగే ఉండాలి. మీతో కలవాలి. తిరుపతికి వస్తే మీకు కాల్ చేస్తాను
నాయనా నాయనా నాయనా
తప్పనిసరిగా స్వామీజీ. మీ దర్శనం నేను చేసుకోవాలి
నాయనా. మనం నేను కలికిరి వచ్చినప్పుడు చాలా బాధపడిన విషయం ఏంటంటే, శివాలయం వీధి అని ఉండేది ఒకప్పుడు.
స్వామీజీ. ఏదన్నా ఆ, ఆ, ఆ,
ఇప్పుడు శివాలయం అక్కడ ఉంది కానీ ఆ వీధి పేరు ఇప్పుడు మసీదు వీధి అయింది.
ఆ, మసీదు ఉన్నది శివాలయము
కాదు, ఆ వీధి పేరు ఏంటి చెప్పు ఇప్పుడు.
స్వామీజీ. శివాలయం ఉన్నది కానీ మ- ఒక ఎన్నో వంద వంద రెండు వందల అడుగుల దూరంలో మసీదు ఉన్నది.
ఇప్పుడు ఆ వీధి పేరు ఏంటి చెప్పలేదు.
తెలియదు స్వామీజీ నేను మా వైఫ్.
నేను చెప్పేది ఏమిటంటే, అదొకప్పుడు శివాలయం వీధి, ఇప్పుడు దాని పేరు మసీదు వీధి అయింది.
ఆ, ఆ,
ఎందుకని? మనం తగ్గాం, అవునా?
ఆ, కరెక్ట్ కరెక్ట్. ఆ, కరెక్ట్, మీరు చెప్పింది కరెక్ట్. మసీదు ఇది.
ఎందుకు అయ్యింది అది అంటే హిందువులు తగ్గడం వలన, హిందువుల్లో సేవ తగ్గడం వలన, హిందువుల్లో పౌరుషం తగ్గడం వలన, హిందువుల్లో బుద్ధి తగ్గడం వలన, మొత్తానికి హిందువులు తగ్గడం వలన.
ఆ, ఆ,
హిందువులు తగ్గితే ఏమవుతుంది?
ఉమ్, అదే
కొత్త కొత్త పాకిస్తాన్లు బోళ్ళు పుడతాయి, కొత్త కొత్త బంగ్లాదేశాలు పుడతాయి. కాబట్టి మనం హిందువుల్ని చైతన్యపరచాలి. ఈ అబద్ధాలు చెప్పే హిందువులు సెక్యులర్ కుక్కలు అంటారు, వాళ్ళు దేశానికి ఒక జాడ్యం.
శివాలయం వీధి అనాల. ఆ, ఆ,
కాబట్టి మనం పిల్లలకి చెప్పాలి, నాయన ఐదు వేలు సమానం కాదు, అమ్మ బొమ్మ సమానం కాదు, ఆవుని మేపేవాడు ఆవుని మేసేవాడు సమానం కాదు,
ఆ, ఆ, ఆ,
అన్ని మతాలు సమానం కాదు.
ఆ,
ఇది మనం చెప్పి వాళ్ళని కా మనం వచ్చే తరాన్ని కాపాడుకోవాలి.
ఆ, ఆ, స్వామి.
అర్థమైందా? Secularism is a virus, secularism is a bogus, secularism is a fungus, secularism is a mucus.
ఆ, స్వామి స్వామి
అందుకని నాన్న చాలా సంతోషం. ఇంతకీ ఏం పేరు మీ పేరు?
మీకు మీరు మానవ అవతారం.
కాదు, ఇంతకీ నా నెంబర్ ఎట్లా పట్టావా?
ఆ, మీరు ఎవరో ఒక ఆయన మీరు నాకు ఫోన్ చేయండి, మీకు నేను చెప్తాను దేవుని గురించి. ఆయన క్రిస్టియన్ ఆయన చే- ఇచ్చింటే మీరు వెంటనే ఆ, ఆ, వెంటనే ఫోన్ నెంబర్ పెట్టినారు, దాంట్లో చూసుకున్నాను.
గొర్రె గొర్రె.
ఆ, స్వామివారు చెప్పండి స్వామి.
ఎందుకు జోక్ చెప్పనా నీకు? ఎందుకు జోక్ ఏమంటే వాడు కూడా అన్నమయ్య జిల్లా వాడే.
ఆ,
నువ్వు కడపకరా ఎర్రగుంట్లకరా అన్నాడు.
ఆ, ఆ.
ఒరే నేను నీకు నెంబర్ పెట్టాను, నువ్వు లొకేషన్ పెట్టు, నేను వెకేషన్ చూసుకుని అకేషన్కి వచ్చేస్తాను.
అబ్బా. ఆ, మనకే స్వామి భయమా?
అందుకే చెప్పాను, వాడు మనకు పుట్టినాడేగా. ఆడేమన్నా వాళ్ళ అమ్మ మీద ఆడికి డౌట్ ఉంది, నాకు డౌట్ లేదు.
ఆ,
వాళ్ళ అమ్మ మీద నాకు గౌరవం ఉంది,
అవును స్వామి, అవును స్వామి.
వాడికే లేదు.
వాళ్ళ స్వామి మనం ఎక్కడైనా కలిసిపోతాం స్వామి. వాళ్ళే వాళ్ళే స్వామి తేడాగా మాట్లాడటము, తేడాగా చూడటము.
అంటే ఆ పుస్తకం తేడా బట్టి వీళ్ళు వీళ్ళ మస్తకం తేడా వచ్చింది.
అవును స్వామి, అవును స్వామి, కరెక్టే.
మన మనదేమో కాదు నాన్న, మనదేమో దీపం, మనది దీపం బ్యాచ్, వాళ్ళది పాపం బ్యాచ్. మనదేమో నెయ్యి బ్యాచ్, వాళ్ళది ఆపోజిట్ బ్యాచ్ నాన్న.
ఆ, అవును అవును స్వామి, అవును స్వామి.
అది ఇక నెయ్యి ఆపోజిట్ తెలుసు కదా, నెయ్యికి ఆపోజిట్. నాన్న ఇప్పుడు గుడికి వెళ్తున్నాం మేము నాన్న.
ఆ,
జై శ్రీరామ్ నాన్న, మనం కలుద్దాం నాయన. జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్ నాన్న.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సంతోషం కదా
ఆ, సంతోషం స్వామి.
నాయన. జై పాండురంగ. నీకు నెంబర్ పెడతాను.
ఆ.